హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైల్వే ప్రయాణికులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తక్కువ ఖర్చుతో చక్కటి ప్రయాణం చేసేందుకు చాలామంది రైలు ప్రయాణాన్ని ఎంచుకుంటారు. దూర ప్రాంతాలకు వెళ్ళే సామాన్య ప్రజలు ఎక్కువగా జనరల్ బోగీల్లో వెళ్తుంటారు. కానీ ఎక్కువ రద్దీ, సీట్ల కొరత కారణంగా చాలామంది రైలు ప్రయాణం చేయలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై సామాన్య ప్రయాణికులకు పెద్ద సంఖ్యలో సీట్లు అందుబాటులోకి తీసుకురాబోతుంది. జనరల్ కోచ్ల సంఖ్య భారీగా పెంచుతున్నట్లు ప్రకటించింది. ఇక దేశవ్యాప్తంగా మూడు వందల డెబ్బై రైళ్లకు వెయ్యి అదనపు జనరల్ కోచ్లను ఏర్పాటు చేయనున్నట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి వెయ్యి అదనపు జనరల్ కోచ్లను యాడ్ చేస్తామని పార్లమెంట్లో వెల్లడించారు. గత మూడు నెలల్లో ఆరు వందలకు పైగా జనరల్ కోచ్లను రైళ్లకు అటాచ్ చేసినట్లు చెప్పారు. ఈ ఏర్పాటుతో రోజు లక్ష మంది ప్రయాణికులు జనరల్ కోచ్ల్లో వెళ్లే అవకాశం కలిగిందన్నారు. వచ్చే రెండు సంవత్సరాలలో నాన్ ఏసీ కేటగిరీకి చెందిన పదివేలకు పైగా అదనపు జనరల్ కోచ్లను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. సాధారణ ప్రయాణికులకు మెరుగైన సేవలు కల్పించడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకోనున్నట్లు చెప్పారు. ఇక కొత్త జనరల్ కోచ్లు అందుబాటులోకి వస్తే పెద్ద సంఖ్యలో సామాన్య ప్రయాణికులు ట్రైన్ జర్నీ చేసే అవకాశం ఉందన్నారు. ఇక ఈ ఏడాది చివరిలోగా వెయ్యి జనరల్ బోగీలను అందుబాటులోకి తీసుకురానున్నట్లు ప్రకటించారు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. ఇక వచ్చే రెండు సంవత్సరాలలో పదివేల జనరల్ బోగీలను ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు. వచ్చే రెండు సంవత్సరాలలో పెద్ద సంఖ్యలో నాన్ ఏసీ కోచ్లను అందుబాటులోకి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాము. సాధారణ ప్రయాణికులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. రైలు ప్రయాణం చేసేవారికి ఎక్కువ మంది సామాన్య ప్రయాణికులే ఉన్నారు. వారికి అదనపు సౌకర్యాలు కల్పించే విషయంపై ఫోకస్ పెట్టాము. వచ్చే రెండేళ్లలో పదివేలకు పైగా జనరల్ బోగీలను రైళ్లకు యాడ్ చేస్తాము. వీటిలో ఆరు వేల జనరల్ కోచ్లు కాగా మిగతావి స్లీపర్ కోచ్లు. ఇవి అందుబాటులోకి వస్తే లక్షలాది మంది ప్రయాణికులు జనరల్ క్లాసుల్లో ప్రయాణించే అవకాశం ఉంటుంది అని చెప్పుకొచ్చారు.